శ్రీ సాయి శ్రీనివాస స్పెషాలిటీ ఆస్పత్రి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నారాయణగూడ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బజరంగ్ సేన రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రి మేనేజర్ మాట్లాడుతూ గత 12 ఏళ్ల నుండి అన్నదాన కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా తమ ఆసుపత్రి వద్దకు వచ్చిన పేషెంట్లకు అన్ని రకాల చికిత్సలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరికి గణేశుని ఆశీస్సులు ఉండాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
बोल गणेश महाराज की जय। बोल गणेश महाराज की जय। गणपति बप्पा
मोरया। जय बोलो गणेश महाराज की
जय।
మహారాజ్ కి వినాయక చవితి సందర్భంగా మా సాయి శ్రీనివాస హాస్పిటల్ తరఫున అన్నప్రసాద కార్యక్రమం చేస్తున్నాము. మా స్టాఫ్ అందరూ ప్లస్ లక్ష్మణ్ అన్న, నర్సింగ్ అన్న వీళ్ళందరూ కోఆపరేషన్తో విజయవంతంగా చేస్తున్నాం మేము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా అయ్యి చక్కగా హ్యాపీగా వెళ్ళాలని మా కోరిక. అదే దేవుడిని మొక్కున్నాం. అందరూ మంచిగా ఉండాలి, ప్రపంచ శాంతి మంచిగా జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. జై బోలో గణేష్ మహారాజ్. 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్, 10-12 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ అలా పెద్ద పెద్దగా పెంచుకుంటూ వస్తున్నాము. ఈ ఇయర్ ఇలా బయట పెట్టి చేస్తాము. వచ్చే సంవత్సరం కూడా ఇలాగే మేము ఎంతో మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. శ్రీనివాస హాస్పిటల్ మా డాక్టర్లు, స్టాఫ్ అందరూ కలిపి చేస్తున్నాం ఈ కార్యక్రమము. మా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు, మా లక్ష్మణ్ అన్న, మన నర్సింగ్ అన్న, వీళ్ళందరూ ఎప్పుడు మాకు కుటుంబ సభ్యుల్లానే ఉంటారు మా హాస్పిటల్కి వాళ్ళు. చాలా హ్యాపీగా ఉంది సార్.
సాయి శ్రీనివాస హాస్పిటల్ అన్నవారు మన వీరన్న వీళ్ళందరూ కలిసి అన్నదానం కార్యక్రమం కూడా చీఫ్ గెస్ట్గా పిలిచారు. అందుకు దానికి కృతజ్ఞతలు. ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడల్లా మా పేషెంట్స్ కానీ అందరికి కానీ మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. చాలా మంచిగా ఉంటుంది హాస్పిటల్ ఇది. మంచిగా ఉంటుంది. జై శ్రీరామ్, బోల్ గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్ కి. వినాయక చవితి సందర్భంగా మా సాయి శ్రీనివాస హాస్పిటల్ తరఫున అన్నప్రసాద కార్యక్రమం చేస్తున్నాము. మా స్టాఫ్ అందరూ ప్లస్ లక్ష్మణ్ అన్న, నర్సింగ్ అన్న వీళ్ళందరూ కోఆపరేషన్తో విజయవంతంగా చేస్తున్నాం మేము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా అయ్యి చక్కగా హ్యాపీగా వెళ్ళాలని మాకు కోరిక. అదే దేవుడిని మొక్కున్నాం. అందరూ మంచిగా ఉండాలి, ప్రపంచ శాంతి మంచిగా జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. జై బోలో గణేష్ మహారాజ్. 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్. 10-12 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ అలా పెద్ద పెద్దగా పెంచుకుంటూ వస్తున్నాము. ఈ ఇయర్ ఇలా బయట పెట్టి చేస్తాము. వచ్చే సంవత్సరం కూడా ఇలాగే మేము ఎంతో మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. శ్రీనివాస హాస్పిటల్ మా డాక్టర్లు, స్టాఫ్ అందరూ కలిపి చేస్తున్నాం ఈ కార్యక్రమము. మా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు మా లక్ష్మణ్ అన్న, మన నర్సింగ్ అన్న వీళ్ళందరూ ఎప్పుడు మాకు కుటుంబ సభ్యుల్లానే ఉంటారు మా హాస్పిటల్కి వాళ్ళు.
గణపతి బప్పా మోర్యా. మా సాయి శ్రీనివాస హాస్పిటల్ అన్నవారు మన వీరన్న వీళ్ళందరూ కలిసి అన్నదాన కార్యక్రమం నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. అందుకు దానికి కృతజ్ఞతలు. ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడల్లా మన పేషెంట్స్ కానీ అందరికి కానీ మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. చాలా మంచిగా ఉంటుంది హాస్పిటల్ ఇది.